సౌత్ బ్యూటీ samantha గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. కొంతకాలంగా అనారోగ్య సమస్యల కారణంగా సినిమాలకు దూరంగా ఉన్న విషయం తెలిసిందే. ఆ సమస్య నుండి కోలుకున్న ఆమె ఈ మధ్య సినిమా సెట్స్ లో అడుగుపెట్టారు. ఇక samantha ఓ పక్క సినిమాలతో బిజీగా ఉంటూనే మరో పక్క సోషల్ మీడియాలో తన ఫ్యాన్స్ కు అందుబాటులో ఉంటారు. తన పర్సనల్, ప్రొఫెషనల్ విషయాల గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. అయితే తాజాగా అలాంటి ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ ను తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు samantha. ఈ పోస్ట్ లో ఆమె మీరు వృషభ రాశిని ఎప్పటికీ కోల్పోకండి అంటూ రాసుకొచ్చారు. కానీ ఈ పోస్ట్ లో అర్థం ఏమిటో తెలియక నెటిజన్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. నిజానికి samantha కూడా వృషభ రాశి అన్న విషయం అందరికీ తెలిసిందే. కొంతమంది ఈ మధ్య ఆమె మాజీ భర్త నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లి గురించి వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో కావాలనే samantha ఇలాంటి పోస్టు పెట్టారని కామెంట్ చేస్తున్నారు. కానీ దానికి దీనికి సంబంధం ఏమిటో అర్థం కావడం లేదు. మొత్తానికి అర్థం కాకుండా samantha పెట్టిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో viral గా మారింది. ఇక samantha సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె హన్నీ బన్నీ అనే వెబ్ సిరీస్ లో యాక్ట్ చేస్తున్నారు. Hollywood super web series Citadel కు హిందీ రీమేక్ గా వస్తున్న ఈ సినిమాలో వరుణ్ ధావన్ హీరోగా నటిస్తున్నారు. దాదాపు షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సిరీస్ త్వరలోనే అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. ఇదే కాకుండా మరో సినిమాను కూడా ఇటీవలే మొదలుపెట్టారు samantha. ఆమె స్వీయ నిర్మాణ సంస్థలో వస్తున్న ఈ సినిమాకు మా ఇంటి బంగారం అనే టైటిల్ ను ఫిక్స్ చేశారు.